అరుణాచలం స్మరణాత్ అరుణాచలం అంటే కేవలం తలుచుకుంటేనే ముక్తినిచ్చే క్షేత్రమని అర్థం. కాశీలో మరణిస్తే ముక్తి, చిదంబరంలో దర్శిస్తే ముక్తి, కాని ఈ అరుణాచలంలో కేవలం ఆ కొండను స్మరిస్తే చాలు జన్మధన్యమవుతుంది. అసలు ఈ కొండ వెనుక ఉన్న ఆ రహస్యమేంటి? పురాణాల ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. ఆ అహాన్ని అణచడానికి పరమశివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభంలా ఆవిర్భవించాడు. తన ఆది అంతాలను కనుగొన్నవారే గొప్ప అని చెప్పాడు. విష్ణువు వరాహరూపంలో పాతాళానికి, బ్రహ్మ హంసరూపంలో ఆకాశానికి వెళ్ళినా శివుని అంచులను తాకలేకపోయారు. అప్పుడు ఆ అగ్నిస్తంభమే భక్తుల కోరిక మేరకు చల్లబడి ఈ అరుణాచల కొండగా స్థిరపడింది. అందుకే ఇక్కడ కొండను కేవలం రాయిగా చూడరు, సాక్షాత్తు శివుడిగానే భావిస్తారు. అందుకే పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తులు చెప్పులు లేకుండా నడుస్తారు. ఈ కొండ చుట్టూ ఇంద్ర, అగ్ని, యమ వంటి అష్టదిక్పాలకులు వెలసిన అష్టలింగాలుంటాయి. సిద్ధపురుషులు, మహర్షులు ఇప్పటికీ ఈ కొండపై అదృశ్య రూపంలో సంచరిస్తుంటారని, వారు గిరి ప్రదక్షిణ చేసే భక్తులను ఆశీర్వదిస్తారని ఒక ప్రగాఢ నమ్మకం. రమణ మహర్షి వంటి మహానుభావులకు జ్ఞానోదయం కలిగించిన భూమి ఇది. శాస్త్రీయంగా చూసినా ఈ కొండ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనది. ప్రతి ఏటా కార్తీక మాసంలో కొండ పైన వెలిగించే ఆ మహాదీపం మనలోని అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానోదయం కలిగిస్తుందన్నది జగమెరిగిన సత్యం. అరుణాచలానికి మనం వెళ్లడం కాదు, ఆ ఈశ్వరుడి పిలుపు వస్తేనే మనం వెళ్లగలమని భక్తులు నమ్ముతారు. మరి ఆ శివుడి పిలుపు మీకు అందిందా? మీరెప్పుడైనా గిరి ప్రదక్షిణ చేశారా? మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Om నమః శివాయ.